హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని దొండకాయ ఆవకాయ పచ్చడి ప్రిపేర్ చేశాను. అయితే ముందుగా దొండకాయలని బాగా కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకొని ఒక క్లాత్ మీద ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఆరబెట్టుకోవాలి. దొండకాయ ఆవకాయ పచ్చడి కోసం ముందుగా ఒక పళ్ళెం తీసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ కప్పులో సగం కారం వేస్తున్నానండి. అంటే ఈ కప్పును మూడు కప్పులు దొండకాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకుంటున్నాను కాబట్టి అరకప్పు పచ్చడి కారం వేసుకుంటున్నాను. ఆవపిండి నాలుగు స్పూన్లు వేసుకున్నానండి. ఈ ఆవాల్ని బాగా వేయించుకొని ద్వారగాన అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పొడి చేసుకున్న ఆవపిండి వేసుకున్నాను. ఈ విధంగా సాల్టు, కారం, ఆవపిండి బాగా కలుపుకొని మీకు నచ్చితే కనుక వెల్లుల్లి కూడా వేసుకొని కలుపుకోవచ్చు, లేదంటే కనుక స్కిప్ చేసేసేయండి వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు. ఈ విధంగా ఆవపిండి, కారం, సాల్టు, వెల్లుల్లి బాగా మిక్స్ చేసిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం కొలతలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో మూడు కప్పులు సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలోని దొండకాయ ముక్కలను ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల త్వరగా నాని పచ్చడి అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. దొండకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కారం, ఆవపిండి, సాల్టు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ముక్కల్లోని బాగా కలుపుకోవాలి. అలా కలపడం వల్ల ఏంటంటే ముక్కకి బాగా కారం, ఆవపిండి పట్టి ముక్క అనేది బాగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలండి. పచ్చడి అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటంటే ఫస్ట్ నూనె అండి. పప్పు నూనె అనేది వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుంది. నేను ఒక కప్పు పప్పు నూనె వేసుకున్నాను. పప్పు నూనె వేసుకొని మరొకసారి వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. కలుపుతున్నంతసేపు అసలు ఫ్లేవర్ అయితే కనుక చాలా బాగా వాసన వస్తుందండి. ఆవు పిండి, నెక్స్ట్ ఆ కారం ఇవన్నీ చూస్తే కనుక చక్కగా అసలు అప్పటికప్పుడే వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో పెట్టుకొని మరుసటి రోజు ఒక నానిన తర్వాత చక్కగా టేస్టీగా ఉంటుంది కాబట్టి అప్పుడు అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది. సాల్ట్ సరిపోతే కనుక ఇంకొద్దిగా వేసుకోండి. నాకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నా వీడియో చూసినందుకు.